No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు. మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు వీడియో చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మొత్తం 5 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 5 పిల్లలు కూడా ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు. ఈ 5 పిల్లలు కూడా ప్రదీప్ ఫార్మ్స్లో తీసుకున్నామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి. గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఈ 5 పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇవి డే చిక్స్ అప్పుడు బ్రదర్ అయితే ప్రదీప్ ఫార్మ్స్లో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వీటి యొక్క వయసులో వచ్చేసి 3 నెలల 10 రోజులు, 100 రోజులుగా వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పిల్లలన్నీ కూడా 2 టాప్ క్వాలిటీకి సంబంధించినవి చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి. వీటికి సంబంధించిన ముందు బ్యాచ్లు 2 బ్యాచ్లు మన ఛానల్లో పెట్టడం జరిగింది. 2 కూడా సేల్ అయిపోయాయి. 2 బ్యాచ్లు కూడా వేరే వాళ్ళు తీసుకున్నారు. పిల్లలు మాత్రం క్వాలిటీ చాలా బాగుంటాయి. 100 రోజులు వీటి యొక్క వయసులు వచ్చేసి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి. మహేష్ ఫార్మ్స్ ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో మాధవ నెంబర్ ఇచ్చాను. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర 1600 రూపాయలు చెప్తున్నారు. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.